హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, తిడితే తిట్టావు కానీ ప్రీచర్ చూపించి నా బాడీని కూల్ చేసినందుకు హ్యాపీ బంగారం అని అమ్మును తలుచుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. గుంటూరు దగ్గర చిన్న పల్లెటూరు. చిన్నవాడిని కావటంతో అందరికీ నేనంటే ప్రేమ. నాన్న దగ్గర కంటే అమ్మ దగ్గరే చనువెక్కువ. అందుకే అమ్మ ఏం చెప్పినా వినేవాడిని. అమ్మతో గుడికి కూడా వెళ్ళేవాడిని. నేను కాస్త సైలెంట్ అవ్వడంతో మా అన్న నేను గొడవ పడలేదని చెప్పవచ్చు. వాడికి కావాలంటే ఇచ్చేవాడిని, నాకు కావాలంటే ఏదైనా తీసిచ్చేవాడు. ఇండియన్ బ్రదర్స్లా కాకుండా ఇంగ్లీష్ వాళ్ళలా ఉండేవాళ్ళమని చెప్పవచ్చు. ఐదవ తరగతి దాకా గవర్నమెంట్ స్కూల్లో చదవటం, వ్యవసాయ రీత్యా నాన్న పల్లెలోనే ఉండటంతో పై చదువుల కోసం అమ్మమ్మ ఊర్లో ప్రైవేట్ స్కూల్లో టెన్త్ దాకా చదవడం, నేను బాగా చదువుతూ ఉండటంతో అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువగా ఉండేది. ఎంతలా అంటే అప్పట్లోనే లవ్ లెటర్స్ వచ్చేవంటే అతిశయోక్తి కాదు. ఇంటర్వెల్లో నేను మా ఫ్రెండ్స్ కొట్టు దగ్గర కూర్చుని టీ బిస్కెట్లు తినేవాళ్ళం. టెన్త్ క్లాస్ చదువుతుండగా ఒకరోజు డైలీలాగే కొట్టు దగ్గర కూర్చున్నాం. ఒక పక్క మా ఫ్రెండ్స్ స్నాక్స్ తింటున్నారు, మరో పక్క నేను కాయిన్ బాక్స్లో రోజూలాగే అమ్మతో మాట్లాడుతున్నాను. లోపల నుండి వచ్చి టపీమని బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. ఎవరనుకుంటున్నారా? ఆ కొట్టు ఓనర్ కూతురు, పేరు తులసి. నాకు జూనియర్. నేను షాప్ దగ్గరికి రాగానే ఎక్కడ ఉన్నా అక్కడ నిలబడేది. డైలీ నన్ను చూసేది. నేను కూడా పెద్ద పట్టించుకునేవాడిని కాదు. ఈరోజు సడన్గా ముద్దు పెట్టేసరికి ఆశ్చర్యపోయాను. చుట్టూ చూడగా నా ఫ్రెండ్స్ తింటున్నారు. ఆ రోజు షాప్కి పెద్దగా జనం రాకపోవడంతో ఎవరూ గమనించినట్టు లేరు. పెట్టింది బాగానే ఉంది, పెట్టించుకున్న నాకే సిగ్గేసి భయమేసి ఆ రోజు నుండి దాదాపు షాప్కి రావడం మానేశాను. ఒకవేళ వచ్చినా దూరంగా నిలబడేవాడిని. సక్సెస్ఫుల్గా టెన్త్ కంప్లీట్ చేయడం, నాన్న విజయవాడలో ఇంటర్ చేర్పించడం, యుక్త వయసులోకి వస్తున్నాను కదా, మీసాలు గడ్డాలు రావడం, ఫ్రెండ్స్ సర్కిల్ పెరగడం జరిగింది. ఒక పక్క కాలేజీ, ఇంకో పక్క చదవడం, మరో పక్క ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, అలా అలా ఇంటర్ గడిచిపోయింది. వైజాగ్లో సీటు రావడంతో బీటెక్ జాయిన్ అవ్వడం, అక్కడ నేను సంజయ్ గాడు బాలు ఫ్రెండ్స్ అవ్వడం, రూమ్ తీసుకోవడం, వండుకోవడం, తిరగడం, బీచ్లో ఎంజాయ్ చేయడం జరిగేది. మా వీధిలోనే వెంకటలక్ష్మి, దుర్గా, పార్వతి వీళ్ళంతా ఎవరా అనుకుంటున్నారా? ఒక అమ్మాయే, కానీ పేరు మాత్రం పెద్దది. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నన్ను గమనిస్తూ ఉండేది. ఒకరోజు మా ఫ్రెండ్స్తో కలిసి కూరగాయలకు వెళ్ళినప్పుడు మా వెంటే వచ్చింది. నేను ఎక్కడ ఉంటే తను కూడా అక్కడ కొనడానికి వచ్చేది. అప్పుడు తెలిసింది నన్ను ఫాలో అవుతుందని. సడన్గా ఒకరోజు లవ్ లెటర్ ఇచ్చింది. యాక్సెప్ట్ చేద్దామా అంటే దాని వయసు పన్నెండేళ్ళు. నేను షాక్ అయిపోయాను. లెటర్ ఓపెన్ చేయగా అది ప్రేమిస్తుందంట. దాని ఫోన్ నంబర్ రాసి ఇచ్చింది. డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చదువుతున్నావు అని అడిగాను. ఆరవ తరగతి చదువుతున్నాను అని చెప్పింది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో మీ ఇంట్లో వాళ్ళకు చెప్తా, జాగ్రత్త అని దానికి వార్నింగ్ ఇచ్చి పిచ్చి ఆలోచనలు మాని చదువుకోమని చెప్పి దాని చేతిలో ఒక చాక్లెట్ పెట్టి బయటికి వచ్చేశాను. తర్వాత కాలేజీలో ఇద్దరు అమ్మాయిల్ని లవ్ చేయాలనుకోవడం వల్ల వాళ్ళు పెద్ద వెధవ మొహాలని నిజం తెలియడం, తర్వాత లవ్ మీద అభిప్రాయం లేకపోవడం వెంట వెంటనే జరిగిపోయింది. నేను పెద్ద కలర్ కాకపోయినా అమ్మాయిలు నా వెంట ఎడు ఎందుకు పడుతున్నారా అనుకునేవాడిని. అందుకు కారణం ఏంటంటే నేను వాళ్ళకు లైన్ వేయడం లేదు. అందుకని నేను ఏదో జెంటిల్మెన్ అనుకుని నాకు లైన్ వేసేవాళ్ళు అని అమ్మాయిల మీద అసహ్యం ఏర్పడ్డాకే తెలిసింది. దీనికి కారణం మా ఆఫీస్లో కొలీగ్ దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం, దాని కోరికల నిజస్వరూపం తెలుసుకోవడం. దెబ్బకు నాకు ఆడవాళ్ళంటే అసహ్యం బలపడటం జరిగింది. నా బంగారం నా జీవితంలోకి వచ్చాకే నిజమైన ప్రేమ ఏంటో తెలిసింది. లవ్ you అమ్ము అని పిల్లోని హత్తుకుని కళ్ళు మూసుకుని పడుకున్నాడు అమర్. పొద్దున్నే కళ్ళు తెరిచి తన పక్కన చూడగా అమూల్య లేదని గుర్తొచ్చి తనకు డయల్ చేయాలని మనసు తహతహలాడుతుంటే, తను వచ్చే వరకు ఇలాగే బెట్టుగా ఉండాలని బుద్ధి హెచ్చరిస్తుంటే, మనసుకి బుద్ధికి జరిగిన సంఘర్షణలో సైలెంట్గా ఫోన్లో తన ఫోటో చూసి ముద్దు పెట్టుకుని మిస్ you బంగారం అని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళాడు అమర్. ఏంటి బుజ్జి అలా చూస్తున్నావు, కర్రీ బాలేదా అని అడిగాడు నరేంద్ర గారు. బీరకాయ కర్రీ బాగుంది నాన్న అని చెప్పింది అమూల్య. చిన్నగా నవ్వుకుంటూ అది బీరకాయ కాదు బంగారం, సొరకాయ. ప్లేట్లో కర్రీ చూసి సారీ నాన్న, ఏదో పరధ్యానంలో అంది. అల్లుడిని కూతురు ఎంత మిస్ అవుతుందో అర్థం చేసుకుని నేను కలిపి పెట్టనా బుజ్జి అని అడిగాడు. వద్దు నాన్న అని స్పీడ్గా తినేసి తన రూంలోకి వెళ్ళిపోయింది. ఏంటి డార్లింగ్, ఈరోజు వంట అంతా బాగా చేశావు, ఏ ఊరు పాడైంది? అంటే రోజూ బాగా వండననా మీ ఉద్దేశం? ఏదో జోక్ చేశాను, చేయకూడదా అని భార్య బుగ్గలాగాడు అశ్విన్. ఏంటి పట్టపగలే? ఆలుమగల ప్రేమకు పగలు సాయంత్రం అనేది ఉండదు బేబీ. మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటే అప్పుడు ఇప్పుడు హ్యా ఇలా హ్యాపీగా భార్యతో స్పెండ్ చేస్తాడన్నమాట అని లలితను ముద్దు పెట్టుకోబోతుండగా డాడీ అయిన బయట నుండి పాప రావడంతో భర్తను దూరం జరిపి ఆడటం అయ్యిందా, రా అన్నం పెడతాను అని కలుపు ముద్దలు పెడుతుంది లలిత. నీకు ముగ్గు వేయాలని అంత మోజుగా ఉంటే మా ఇంటికి వచ్చి వేయి, అంతేకాని ఇలా కన్నం అన్నంలో ముగ్గు మాత్రం వేయొద్దురా అన్నాడు సంజయ్. అప్పటిదాకా ఏదో ఆలోచిస్తున్న వాడల్లా నార్మల్ అయి తినడం కంప్లీట్ చేశాడు అమర్.
నువ్వు ఎందుకు తినడం లేదో అర్థమైంది లేరా. అడిగి నిన్ను ఇబ్బంది పెట్టను. కానీ నువ్వు ఇలా ఉండటం నాకు నచ్చింది. మారావని అర్థమైంది. ఆ పిల్లను బాగా చూసుకుంటావన్న నమ్మకం కుదిరింది. నువ్వు చేంజ్ అయినందుకు I'm so happy అని మనసులో అనుకున్నాడు సంజయ్. అక్క ఎప్పుడు వస్తుంది ఆంటీ అని సీతాలని అడిగారు కోతిముఖ. మీలాగే నేను కూడా ఎదురు చూస్తున్నాను బాబు అని తిరిగి సమాధానం చెప్పింది. ఇంట్లో మనుషులు లేనప్పుడే వాళ్ళ విలుస్తు విలువ తెలుస్తుందని చిన్నబాబుకి అర్థమైనట్టుంది. అందుకే మనిషి మనిషిలో లేడు. అమ్ము డిన్నర్ చేయలేదు, కనీసం పాలైనా తాగు అని కూతురికి పాల గ్లాస్ ఇచ్చాడు నరేంద్ర గారు. గ్లాస్ తీసుకుని పాలు తాగి, నాన్న రేపు మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పింది అమూల్య నవ్వుకుంటూ తన కూతురు తల నిమురుతూ. అందరికి ఆడపిల్ల అక్కడి పిల్ల అన్నారు పెద్దలు. తన తండ్రి నడుం పట్టుకుని నాన్న అని ఏడుస్తుంది. నువ్వేం తప్పు చేయలేదురా, ఇది జగమెరిగిన సత్యం. రక్త సంబంధం విడిచిపెట్టలేక నన్ను చూడ్డానికి వచ్చావు గాని తాళిబంధాన్ని గౌరవించి అతని గురించి ఆలోచిస్తున్నావు. మెడలో తాళిపడగానే ముక్కు మొహం తెలియని వాడు నీవాడైపోతాడు. ఇదే తల్లి పెళ్లి ప్రత్యేకత. I'm sorry నాన్న, అక్కడికెళ్ళాక నన్ను మర్చిపోతానా అని అన్నానా? అక్కడ ఉన్న నీ భర్త కుటుంబంతో పాటు నీ తండ్రి గురించి నీ మనసులో ఎంత వేదన ఉంటుందనే విషయం నాకు తెలియదా? అందుకే నిన్ను వదిలి ఉండలేక నీ దగ్గరే పెట్టుకోవాలనుకున్నావు. ఆడపిల్లకి ఛాయిస్ ఉండదు బంగారం. ఏదో ఒక్కటే కోరుకోవాలి. అది మీ అమ్మ అయినా మేనత్త అయినా నువ్వైనా అంతే. రేపు పొద్దున్నే కాకుండా సాయంత్రం బయలుదేరుతావా అమ్ము? ఎన్ని రోజులు పుట్టింట్లో ఉన్నా తిరిగి అత్తవారింటికి పంపాలని తెలుసు. ఆ కాసేపైనా తండ్రి దగ్గర ఉంటావని చిన్న స్వార్థం అంతే చిట్టి అన్నాడు నరేంద్ర గారు. ఆయన ఒక పక్క, నువ్వు ఒక పక్క ఏడిపించారంటే ఇద్దరినీ వదిలేసి దూరంగా వెళ్తాను నాన్న అని ఏడుస్తూ అమూల్య చెప్పింది. ఇప్పుడు తండ్రి గురించి బాధపడుతున్నావు, భర్త గురించి ఆలోచిస్తున్నావు. పిల్లలు పుట్టాక మమ్మల్ని ఇద్దరినీ వదిలేసి వాళ్లే లోకంగా బతుకుతావు. ఆడపిల్ల మంచినీరు లాంటి తల్లి, సందర్భానుసారంగా తన పాత్రలో ఒదిగిపోతుంది. నీకు ఇదంతా కొత్తగా ఉంది కదా, అందుకే నీ మనసు తట్టుకోలేకపోతుంది. ఏడవకు అని తన కూతురు కన్నీరు తుడిచారు నరేంద్ర గారు. కాసేపు నీ ఒడిలో పడుకుంటానన్నా అని తండ్రి ఒడిలో పడుకుంది అమూల్య. కొద్దిసేపు అయ్యాక కూతురు నిద్రపోయిందని అర్థమై తల పక్కన పెట్టి తన తల నిమిరి, అందరి గురించి పట్టించుకునే బంగారు బొమ్మ నా కూతురుగా పుట్టడం నా అదృష్టం అని తన రూంలోకి వెళ్ళిపోయారు నరేంద్ర గారు. తండ్రి వెళ్ళిపోయాక కళ్ళు తెరిచి, సారీ డాడీ, నేను మంచి కూతుర్ని కాదు. ఛీ, ఆడపిల్ల బతుకంటే ఇంతేనా? తనను తాను తిట్టుకుంటూ టీపాయ్ మీద ఉన్న పెళ్లి ఫోటో చూడగానే పొద్దున్నుంచి అమర్ తనకు కాల్ చేయకపోవడం గుర్తొచ్చి, పాపం నేను బాగా విసిగించాను కదా అమ్ము అని ఫోటోలో ఉన్న తన భర్తకు సారీ చెప్పి ఈ టైంలో కాల్ చేస్తే నా గొంతు గుర్తుపట్టి బాధపడతాడు. అమర్కి వాయిస్ మెసేజ్ పంపి పడుకుంది అమూల్య. తన తల మీద అరచేయి పెట్టుకుని ఆలోచిస్తున్న అమర్కి సడన్గా మెసేజ్ నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేయగా అలక తీర్చడానికి పాట రావడంతో ఆ పాటను వింటున్నాడు. పాట విన్నావా అమ్ము? నాకు తిట్టం, లెసన్స్ చెప్పడం తప్ప పాడటం రాదు. అందుకే నీ అలకకు సూట్ అవుతుందని ఈ పాట పెట్టాను. ఆ పాట వినగానే నవ్వుకుంటూ నా రౌడీ బేబీ నువ్వు అని తిట్టుకుంటూ నెక్స్ట్ వాయిస్ మెసేజ్ వింటున్నాడు అమర్. నువ్వు ఎంత మిస్ అయ్యావో తెలియదు కానీ నీకంటే ఎక్కువ నేనే మిస్ అయ్యాను అమ్ము. నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడకుండా అవాయిడ్ చేస్తున్నదే తెలుస్తుంది, కానీ నీతో మాట్లాడితే కంట్రోల్లో ఉండకుండా నిన్ను మిస్ అయిన ఫీలింగ్ నా వాయిస్లో తెలుస్తుందని ఫోన్ కట్ చేశాను. I miss you అమ్ము అని చెప్పను, ఎందుకంటే అది చిన్న మాట. మనిషి ఇక్కడ ఉన్నాను, ప్రాణం నీ దగ్గర ఉందని మాత్రం చెప్పగలను. ఈ మెసేజెస్ విన్నాక నాకు ఫోన్ చేయాలని చూడకు. నేను ఏడిస్తే నువ్వు తట్టుకోలేవు. నేను వచ్చేదాకా కాల్ చేయకు. లవ్ you అమ్ము. ఈ మూడు రోజుల నుండి నువ్వు సరిగా తినుండవు అని నాకు తెలుసు. నేను చెప్పినా తినవు, చెప్పకపోయినా తినవు. అందుకే నువ్వు తిన్నావా లేదా అని అడగలేదు. ఆ మాట వినగానే అమర్కి తెలియకుండానే కళ్ళల్లో నీరు కారిపోతుంటే కళ్ళు తుడుచుకుని మెసేజెస్ వింటున్నాడు. నాకు తెలిసి నువ్వు డిన్నర్ చేసి ఉండవు, ఈ టైంలో తినలేవు గాని నా కోసం వెళ్ళి పాలైనా తాగిరావా? నువ్వు నాకు I love you చెప్పిన ప్రతిసారి రిప్లై ఇవ్వలేదని మనసులో బాధపడుతుంటావు కదా. లవ్ you two అని చెప్తేనే నీ మీద ప్రేమ ఉన్నట్టు కాదు అమ్ము. నా దృష్టిలో ప్రేమను తెలియజేయడం అంటే అది నోటి మాట ద్వారా, స్పర్శ ద్వారా, చేతిరాత ద్వారా మాత్రమే కాదు. తన ప్రేమించిన వ్యక్తి మీద బాధ్యతతో తనకు కావాల్సినవి సమకూర్చడం కూడా నా దృష్టిలో ప్రేమగా విష్ చేయడమే. I love you అమ్ము. ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపించింది. గుడ్ నైట్, కుదిరితే తా పాలు తాగేసి పడుకో అంది అమూల్య. అమ్ముకి ఫోన్ చేసేవాడల్లా ఆగిపోయి తన మాటలు గుర్తొచ్చి కిచెన్లోకి వెళ్ళి పాలు కాంచి తాగుతూ, నీ మీద నాకు లవ్ ఇంకా పెరిగిపోయింది బంగారం. నీ భాషలో చెప్పాలంటే infinity of my love Ammu అని ఫోన్లో తన ఫోటోకి ముద్దు పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకున్నాడు అమర్. పొద్దున్నే లేచి ఏ ఆలోచనలు లేకుండా ఫ్రెష్ అయ్యి సీతాలు పెట్టిన టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళిపోయాడు అమర్. ఈ అమ్మాయి ఎవర్రా నాకు గుడ్ మార్నింగ్ చెబుతుంది? శ్రావణి అని ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యిందిలే. వర్క్ బాగానే చేస్తుంది కానీ తన చూపులు ఒక రకంగా, మాటలు ఇంకో రకంగా ఉంటాయిరా. దాంతో కాస్త జాగ్రత్త అని హెచ్చరించాడు సంజయ్. ఆ పిల్లను కూడా గెలికావా? నాకు ఇదే పని మరి. ఆ పిల్లే పలకరించింది. మాట్లాడుతూ ఉండగా కాస్త తేడాగా అనిపించింది, అందుకే హెచ్చరిస్తున్నాను. తర్వాత నీ కర్మ. కర్మల గురించి మళ్ళా చూద్దాం గానీ కన్స్ట్రక్షన్లో వర్క్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
అని జబ్బ పట్టుకుని బయటకు తీసుకువెళ్ళాడు అమర్. వీళ్ళిద్దరూ స్పీడ్గా వెళ్తుండటం చూసి పెద్దగా నవ్వేసింది శ్రావణి. ఎవరిదా నవ్వు అని ఇద్దరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తుంటే నవ్వేదల్లా ఆగిపోయి సారీ సార్ అని చిన్నగా సమాధానం చెప్పింది. కన్స్ట్రక్షన్ కాన్సన్ట్రేషన్ వర్క్ మీద పెడితే బాగుంటుంది. బైదవే, ఇక్కడ నవ్వేంత విషయం ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. అది అనుకోకుండా నవ్వాను సార్. నువ్వు పిచ్చిదానివైనా అయ్యుండాలి, లేక మా మొహాల్లో కోతులైనా ఆడుతుండాలి. నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకుండా చూసుకుంటాను సార్. అనవసరంగా నవ్వితే వచ్చే పరిణామాలు కూడా అంతే దారుణంగా ఉంటాయి. కాబట్టి చూసుకుని నవ్వడం నేర్చుకో అని ఘాటుగా సమాధానం ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు అమర్. నా దగ్గర మాట్లాడినట్టు వీడితో మాట్లాడితే అవుతుందా? బాగా అయ్యింది అని చిన్నగా నవ్వుకుంటూ ఫ్రెండ్ వెంటే వెళ్ళిపోయాడు సంజయ్. అమర్ వెళ్ళిపోయాక ముఖమంతా చెమటలు పట్టడంతో తుడుచుకుని ఇతడితో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ తన వర్క్ చేసుకుంటుంది శ్రావణి. మధ్యాహ్నం తన తండ్రి కోసం ఇష్టమైన వంటలన్నీ వండి తండ్రితో కలిసి ఆనందంగా భోంచేస్తుంది అమూల్య. తన పుట్టింటి దగ్గర దీక్ష మీనాక్షిలకు వెళ్ళొస్తానని చెప్పి టింకుకి ముద్దు పెట్టి తన తండ్రిని హత్తుకుని తన గుండెల మీద తనివితీరా ఏడ్చి కళ్ళలో నిండిన నీళ్లతో తండ్రికి వెళ్ళొస్తానని చెప్పి కార్తీక్ బైక్లో కూర్చుని అందరికీ బాయ్ చెప్పి బస్ స్టాండ్కి వెళ్ళింది. అమ్ముని బస్ ఎక్కించి వెళ్ళగానే కాల్ చేయి, టేక్ కేర్ అని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు కార్తీక్. గేట్ ఓపెన్ చేయగానే తన తండ్రి చెప్పినట్టు ఇది నా ఇల్లు అని తనకు తెలియకుండా తనకే ప్రౌడ్ ఫీలింగ్ వచ్చి లోపలికి వచ్చింది అమ్ము. తనని చూసిన ఆనందంలో అమ్ముని పట్టుకుని చిన్నమ్మ వచ్చేశారా అని అడుగుతూ మూడు రోజుల్లో ఏం జరిగిందో తన భర్త ఎలా ఉన్నాడో అడగకుండానే అంతా వివరంగా చెప్పేసింది సీతాలు. నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమైంది సీతాలు. ఈ బ్యాగ్లో స్నాక్స్ బాక్స్లో సర్దమని బెడ్రూమ్లోకి వెళ్ళింది అమూల్య. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలని మెటికలు విరిచింది సీతాలు. తన భర్తకి నచ్చిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందంగా ముస్తాబై తన కోసం ఎదురు చూస్తుంది అమూల్య. హుసూరుమంటూ ఆఫీస్ నుండి ఇంటికి రాగానే డైనింగ్ టేబుల్ దగ్గర పిస్తా కలర్ చీర మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని గడ్డం కింద చేయి పెట్టుకుని కళ్ళు మూసుకుని చైర్లో కూర్చున్న అమూల్యను చూసి షాక్ అయ్యి దగ్గరికి వెళ్ళి కళ్ళు నులుముకుని కలా నిజమా అని డౌట్గానే అమ్ము అని పిలిచాడు. కళ్ళు తెరిచి వచ్చేసావా అమ్ము, ఎంతసేపు అయింది అని లేచి నిలబడి అలుగు అడుగుతున్న అమూల్యని చూసి అమాంతం హక్ చేసుకుని నిజంగానే వచ్చేసావా బంగారం అని బాధగా అడిగాడు అమర్. దానికి అమూల్య ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ భార్యాభర్తల స్టోరీ వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much. Bye.